సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి నిర్మాణ పనులు అండ్ దానికి సంబంధించిన బిల్లులు ఇవ్వడం అంతా సజావుగా కొనసాగుతూనే ఉంది. రాష్ట్ర సర్కార్ దాదాపు ఈ సంవత్సరానికి 4,50,000 ఇండ్లను అయితే నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దాంట్లోకి ఒక 3 లక్షల పైచీలకైతే శాంక్షన్ చేసింది. దాంట్లోకి ఒక 1,39,000 పైచీలకు ఇండ్లేదో మనం ఇందాక చూసినాం. అన్ని ఇండ్లకు సంబంధించి గ్రౌండింగ్ అయితే మొదలైపోయింది. అయితే ఇది సజావుగా ఒకవైపు సాగుతూ ఉంటే అక్కడక్కడ కొన్ని సంఘటనలు, కొంతమంది అసంతృప్తి, కొంతమంది సెల్ టవర్లు ఎక్కడం, కొన్ని జాగాలలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము అందున నిరుపేదలమైనప్పటికీ కూడా మాకు ఇందిరమ్మ ఇండ్లు రాలేదని కొంతమంది, కొన్ని జాగాలనేమో అర్హుల లిస్టులో ఫస్ట్ మా పేరు చదివారు, తర్వాత మా పేరు తీసేసిరని రకరకాలుగా చాలామంది అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తూ అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. అయితే తాజాగా పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన ఒక వ్యక్తి మనల్ని అప్రోచ్ కావడం జరిగింది. ఆయనకు సంబంధించిన ఫోటో చూడొచ్చు మనం ఒకసారి. ఇక్కడ ఇదంతా బౌండరీస్ అనేది చూసుకున్నాడట. సో పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యంలో మీకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందని చెప్పి చెప్పిరట, లిస్టులో పేరుందట. ఆ తర్వాత ఇక్కడ ఇల్లు కోసం జాగా చదును చేసుకొని ఇక్కడ ఈ బౌండరీస్ కూడా సెట్ చేసుకున్నటువంటి నేపథ్యం. ఆ తర్వాత ఉన్న ఫలంగా ఆయన ఒక్కని పేరు తీసేసి వాళ్ళ ఊరు నుంచి ఒక 18 మంది అర్హులతోటి జాబితా వస్తే 18 మందిలకి ఈయన ఒక్కని పేరు మాత్రం జాబితా నుంచి తీసేసి మిగతా వాళ్ళకి వచ్చినాయి అని చెప్పేసి కూడా ఆయన ఆరోపిస్తున్నాడు. మరి ఆరోపణలు ఎంతవరకు నిజం, అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది వాళ్ళకి సంబంధించిన లిస్ట్. ఇది చంద్రమోహన్ ఇగో కమ్మరికాన్పేట్ కడాసిక్ మమత చంద్రమోహన్. సో ఎస్సీ వీళ్ళకి సంబంధించిన లిస్ట్లో వీళ్ళ పేరు చూడొచ్చు మనం. వీళ్ళు నమస్కారం, Telangana chief ministers Praja Darbar takes note of your, వీళ్ళు చీఫ్ మినిస్టర్ గ్రీవియన్స్ కూడా పోయినట్టుగా కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. సో ఇది గౌరవనీయులైన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారికి వీళ్ళు రాసినటువంటి లేఖ ఇది. సో ఇదేమో లిస్టు, 18 మందికి సంబంధించిన లిస్టు ఇక్కడ చూడొచ్చు మనం. 1, 2 నుంచి 18 వరకు ఇందిరమ్మ ఇండ్లు ఎలిజిబిలిటీ లిస్ట్ ఫర్ ఇది ఎలిజిబిలిటీ లిస్ట్, ఇది ఈ ఊరిది కమర్స్ కాన్పేట్కి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్ట్ అని క్లియర్గా వాళ్ళే మెన్షన్ చేశారు. దీంట్లో అయినా పేరు కూడా ఉంది, కడసాయి మమత చంద్రమోహన్ అని చెప్పేసి. మరి ఉన్న ఫలంగా ఇంతమంది లిస్టులో అర్హుల లిస్టులో పేరు ఇచ్చిన తర్వాత ఈయన పేరు ఎందుకు తీసేసారు? వాస్తవానికి ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, లైన్లో ఉన్నాడు. హలో,
అన్న.
చెప్పండి, పేరు మీ మోహనా?
నా పేరు చంద్రమోహన్, కాదా చంద్రమోహన్, మా భార్య కాదా మమత.
మమత. చెప్పండి చంద్రమోహన్ గారు, ఏం జరిగింది మీకు ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడు వచ్చింది లిస్టులా, ఏమైంది?
అన్న నేను ఆల్రెడీ మన సీఎం మన రేవంత్ రెడ్డి గారి దగ్గర ప్రజా దర్బార్లో నేను అప్లికేషన్ పెట్టుకున్నా.
ఓకే
అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేసి కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేసారు.
ఓకే
కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసి వీళ్ళు కంపల్సరీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వచ్చు, ఎలిజిబుల్ అని చెప్పి మళ్ళీ ఎంపీ గారు కూడా వచ్చారు, ఎంక్వైరీ చేసిర్రు.
ఓకే.
వచ్చిన తర్వాత మళ్ళీ రీసెంట్ గా మొన్న కూడా ఎంపీడో గారు సెక్రటరీ గారు ఏం చేసిర్రు అని వీళ్ళిద్దరు ఏం చేసిర్రు అంటే కలెక్టర్ ఒక రిఫర్ కావాలన్నాక మళ్ళీ కలెక్టర్ గారితో కూడా నేను సంతకం పెట్టుకుని వచ్చి ఒక లెటర్ తీసుకొచ్చిన.
ఆహా, మళ్ళీ కలెక్టర్ కూడా ఇనిషియేట్ చేసుకురమ్మన్నారా?
తీసుకొచ్చి మళ్ళీ కలెక్టర్ గారు ఏమన్నారంటే కలెక్టర్ కూడా ఎంపీడోకి పంపిస్తాము బాబు అని కలెక్టర్ గారు అన్నారు.
ఓకే ఓకే.
అన్నాక మళ్ళీ ఎంపీడో గారి దగ్గరికి పంపించారు, పాపం అదే రోజు పంపించారు. పంపించిన తర్వాత మళ్ళీ సెక్రటరీ నాకు ఫోన్ చేసి సెక్రటరీ ఫోన్ చేసిర్రు, ఎంపీడో గారు సెక్రటరీ ఫోన్ చేసి ఆయన ఎలిజిబులేనా ఎట్లా ప్రాసెస్ అంటే ఆయన కంపల్సరీ ఎలిజిబులే, ఆయన గుంట భూమి లేదు, ఇల్లు లేదు, పాపం వాళ్ళు శిలావాస ఇల్లు ఉన్నది. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. రీసెంట్ కూడా మొన్న యాక్సిడెంట్ అయితే 18 లక్షలకు అయినా అని చెప్పి ఎంపీఓ గారికి ఇన్ఫర్మేషన్ చేసిండట.
Okay, secretary.
Secretary చేసిన తర్వాత మళ్ళీ సెక్రటరీ నా దగ్గరికి వచ్చి తమ్మి నువ్వు ఫోటో దిగు అని చెప్పి మళ్ళీ ఇంటికాడ ముగ్గు పోసుకో అని చెప్పి ముగ్గు పోసి దారులు కట్టి నా ఫోటో కూడా మా భార్య ఫోటో తీసుకొని పోయారు మా ఇద్దరిది.
ఓకే.
ఫోటో తీసుకపోయినాక జిరాక్స్ ఒక జిరాక్స్ సెట్ అన్నాక బ్యాంకు ఖాతా book, Aadhaar card, ration card, ఒక ఫోటో, మన సీఎం రేవంత్ రెడ్డి నుంచి వచ్చిన లీడరు, ఎంఆర్ఓ గారి లీడరు, కలెక్టర్ గారి లీడరు, ఇవన్నీ జిరాక్స్ ఒక సెట్ ఇచ్చిన.
Okay ఓకే.
సెట్ ఇచ్చిన తర్వాత సరే తమ్మి అని చెప్పి అన్నారు. మళ్ళీ మేమైతే ఎంపీడీ ఆఫీస్కి అయినాం. ఎంపీడీ ఆఫీస్కి అయిన తర్వాత ఎంపీడీ గారు ఏమంటారంటే తమ్మిని కంపల్సరీ అప్డేట్ చేస్తానన్నారు ఎంపీడీ గారు.
ఓకే.
అదే కంపల్సరీ నువ్వు ఎలిజిబులే, ఇన్ఫర్మేషన్ మొత్తం నీకు తెలుసుకున్నా, నువ్వు కంపల్సరీ ఎలిజిబుల్ అప్డేట్ చేస్తాను అన్నాడు.
సో ఈ 18 మందిలకేంచి మిగతా వాళ్ళందరికీ ఇండ్లు మొదలు పెట్టిరా, వాళ్ళు స్టార్ట్ అయినాయా?
వాళ్ళు స్టార్ట్ అయినా ముగ్గు పోసుకున్నారన్న. వీళ్ళు వాళ్ళు ముగ్గు పోసుకున్నారు, వాళ్ళ పిల్లలు వేసినాయి. వీళ్ళందరూ కలిసి నన్ను ఏమంటారంటే నీది ఎప్పుడైతే నీది ఎప్పుడైతే అన్న వరకు నాకు ఇజ్జత్ అనిపిస్తుంది.
సో మోహన్, అట్లా అనుకోవడానికి లేదు. విషయం ఏంటంటే ఇక్కడ మీకు ఒక చిన్న క్లారిటీ ఏంటంటే, జనరల్గా ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే అర్హులు అని చెప్పేసి పేరు ఇచ్చిందో ఈ 18 మంది ఇచ్చింది జనరల్గా. అంటే మరి మీ ఊరు ఎట్లుంది ఇప్పుడు నువ్వే చెప్పాలి. చాలా ఊరికి ఇట్లా ఒక 18 మంది 20 మంది ఎంతమంది అర్హులు ఉన్నారో ఫస్ట్ ఒక జాబితా ఇచ్చింది. ఆ ఇచ్చిన జాబితాలకేంచి అందరికి ఒకటేసారి ఇల్లు మొదలు పెడతలేదు. ముందుగా ఈ ఫేజ్లో ఒక 5గురికి 10 మందికి, ఇంకో నెక్స్ట్ ఫేజ్లో ఇంకో కొంతమందికి. మీ L1లో వచ్చినంత మాత్రాన, అర్హుల జాబితాలో పేరు వచ్చినంత మాత్రాన ఇప్పుడే ఇల్లు మొదలు కావాలని లేదు. ఫస్ట్ ఇప్పుడు కొన్ని మొదలవుతాయి, తర్వాత కొన్ని మొదలవుతాయి, ఇట్లా కొన్ని మొదలైతే మరి మీ ఊర్లో కూడా కొన్ని మొదలైనాయా, మిగతా అన్ని మొదలైనాయా?
కోట్లు అన్ని మొదలైనాయి అన్న, అన్ని మొదలైనాయి. పిల్లలు పోసిర్రు ఆల్రెడీ జేసీబీలో సాఫ్ చేసుకున్నారు, కుక్కలు కూడా వాళ్ళకు మన సాఫ్ చేసుకున్నారు, పిల్లలు లేస్తాను అంత దాదాపు ఒక్కంది అయిపోయింది.
అవునా?
దాదాపు నా ఒక్కంది అయిపోయింది.
ఓకే. ఇప్పుడు మరి సెక్రటరీ గారు ఏమంటున్నారు?
సెక్రటరీ గారు ఏమంటారంటే తమ్మి నేను పంపించిన నువ్వు 100% ఎలిజిబులే అని చెప్పి సెక్రటరీ కూడా అంటారు. 3-4 రోజులు ఇప్పుడు అస్సలేడు ఊలేకు,
ఎందుకు వస్తలేడు?
ఏమో అర్థం అవుతలేదు. 2-3 రోజులే ఇప్పుడు అస్సలేడు.
994. ఇప్పుడు మీ సెక్రటరీ నెంబరు ఇందాక ఇచ్చిన ఇది 99490
అదే నెంబర్ లాస్ట్ 888 888 ఉంటుంది. 888.
53888. ఏం పేరు ఈయన పేరు?
Sampath sir, Sampath.
Sampath. Hello, నమస్తే సెక్రటరీ గారు.
hello,
సో మేము YDnews నుంచి మాట్లాడుతున్నామండి.
నమస్కారం సార్.
ఈ కడాసి మమత చంద్రమోహన్ ఉన్నారు కదా,
అవును సార్.
వీళ్ళది ఏమైందండి? వీళ్ళది ఏదో 18 మంది ఎలిజిబిలిటీ లిస్ట్లో వీళ్ళ పేరు ఉంది, కానీ తర్వాత మా పేరు రావట్లేదని మమ్మల్ని అప్రోచ్ అయ్యారు వాళ్ళు. ఒకసారి మీ దగ్గర క్లారిఫికేషన్ తీసుకుందామని కాల్ చేసినాం.
సార్ మా అంటే యాక్చువల్లీ ఫస్ట్ 18 మెంబర్స్ది ఎమ్మెల్యే గారి నుంచి వచ్చింది సార్.
ఓకే
వచ్చిన తర్వాత మేము వాళ్ళ ఎలిజిబిలిటీ పంపించినాం అందరిది 18 మెంబర్స్కి.
ఓకే
మళ్ళీ ప్రొసీడింగ్ మాత్రం ఓన్లీ 14 12 మందికి మాత్రమే వచ్చింది సార్.
ఓకే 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 12 మందికి వచ్చిందా?
అవును సార్.
ఓకే. మిగతా వాళ్ళు అంటే వీళ్ళు ఎలిజిబిలిటీ లిస్ట్లో ఉన్నారు కానీ ఇప్పటి వరకు అయితే 12 మందికి ప్రొసీడింగ్స్ వచ్చినాయి.
అవును సార్, అవును, వాళ్ళ ఎలిజిబిలిటీలో ఉన్నారు సార్.
ఓకే.
అంటే మిగతాది తర్వాత ఇంకో తర్వాత ఫేజ్లో వీళ్ళకి కూడా వచ్చే అవకాశం ఉంది కదా?
ఉంది సార్, ఉంది సార్.
అంటే మీ ఇప్పుడు
అది కూడా మన ఎంపీడీఓ సార్ గారు చెప్పారు.
ఏమని?
అదే వీళ్ళకు మళ్ళీ సెకండ్ లిస్ట్ లో వస్తది ఎందుకు అని చెప్పారు.
ఓకే.
దాని గురించి
ఆ విషయం ఇప్పుడు ఈయన ఈ ఎలిజిబుల్ ఉన్న ఈ అర్హునికి ఇతనికి చంద్రమోహన్ కన్వే చేశారు ఈ విషయం మరి?
చెప్పాం సార్.
వీళ్ళు ఏం కన్ఫ్యూజ్ అవుతున్నారంటే అందరు ఉన్న ఇండ్లన్నీ ప్రారంభమైపోయినాయి, 17 18 లిస్టులో 17 ప్రారంభమైనాయి, నా ఒక్కందే ఉండిపోయింది అని చెప్పేసి మళ్ళీ నా లిస్టులోకి వెళ్ళి నా పేరు చేసిన ఆయన కొంత అపోహ పడుతుండు. నేను కూడా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసిన. ఒక్కసారి అర్హుడైన తర్వాత అనర్హుడు అనడానికి ఏం లేదు, కొంచెం కొంచెం వెనక ముందు వచ్చిన లిస్టులు అందరికీ ఒకటేసారి మొదలు కావు, తర్వాత లిస్టులో వస్తాయని కూడా నేను కూడా చెప్పిన.
Sir sir okay sir.
But మరి ఆయన ఒక అపోహ ఉంది, ఆయనకు మీరు క్లియర్ చేయాలి కదా. గ్రౌండ్కి వెళ్ళి మీరు ఫోటోలు కూడా తీసుకున్నారట కదా.
ఆహా, అది కాదు సార్. యాక్చువల్లీ ఏంటంటే 12 మందికి వచ్చింది సార్ మనకి ప్రొసీడింగ్స్.
ఓకే ఓకే.
వచ్చిన తర్వాత ఆయన వచ్చిండు, మా దగ్గరికి వచ్చిండు. అంటే మేము చెప్పినాం, బ్రదర్ ఇట్లా వచ్చినాయి, మీ అందరి ఎలిజిబిలిటీ ఉన్నది, కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే గారి నుంచి వచ్చిన దాంట్లో మాత్రం మళ్ళీ రిటర్న్ మాకు ప్రొసీడింగ్స్ మాత్రం 12 మందికి వచ్చినాయి, 14 మందికి ఇస్తానని చెప్పారు అప్పుడు. కాకపోతే 12 మందికి వచ్చినాయి. ఇద్దరు ఏంటంటే ఇంటి డాక్యుమెంట్స్ పెట్టకుండా వాళ్ళది ఆగిపోయింది సార్.
ఓకే.
వాళ్ళకు ఫస్ట్ లిస్ట్ లో లేదు, వాళ్ళు సెకండ్ అంటే లిస్ట్ 1, లిస్ట్ 2, లిస్ట్ 3 అని 3 ఉన్నాయి మనకి.
అవునవును, ఐడియా ఉంది నాకు.
లిస్ట్ 3, లిస్ట్ 2లో ఉన్నాయి వీళ్ళకి ఇంటి పత్రము వాళ్ళు ఏం పెట్టలేదు, సాదా బైనామా నేను చెప్పిన వాళ్ళు పెట్టకుండా వాళ్ళే అట్లా పెండింగ్ ఉన్నాయి, మిగతా వాళ్ళే వచ్చేసింది.
ఓకే. ఓకే ఓకే. ఇప్పుడు ఈ రిమైనింగ్ 18 అవుట్ ఆఫ్లో 12 అయిపోయినాయి, మిగతా వాళ్ళకు కూడా తర్వాత ఫేజ్లో ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా? ఎమ్మెల్యే గారు ఏంటంటే వాళ్ళు కూడా ఊరికి పంచాలి, నియోజకవర్గానికి 35 మంది ఇళ్ళు కాబట్టి అవిని సార్ట్అవుట్ చేయాలి వాళ్ళు.
అవును సార్, అంటే అది ఎమ్మెల్యే వాళ్ళ నియోజకవర్గం నుంచి వెళ్ళి ఉంటాయి కదా సార్, ఎంత అని మరి మనకి ఎంత ఇస్తారు అని మనం ఇప్పుడు మన నా తరపు నుంచి నేను ఇచ్చేది కాదా కాదు సార్, వాళ్ళు వచ్చేది ఏదైతే ఇచ్చిండ్రో వాళ్ళకు మనం చెప్పినాం ఇవి వచ్చినాయి.
అవునవును. సో వీళ్ళు ఇన్ఎలిజిబుల్ అని కాదు, కానీ ఇప్పుడు ఈ లిస్ట్లో రాలేదు.
అవును సార్, అవును.
ఓకే. అది మోహన్ గారు
అన్న.
విన్నారా సెక్రటరీ గారు చెప్పింది?
విన్నా విన్నా.
సో సార్ చెప్పింది అదే, నేను చెప్పినా కూడా అదే విషయం. ఏంటంటే ఒకేసారి ఇప్పుడు నియోజకవర్గానికి 3500 ఇండ్లు మాత్రమే వేయాలని సర్కారు నిర్ణయించింది. దాంట్లో ఊరికి ఇన్ని లెక్క పెట్టుకుంటూ పోతే ఎమ్మెల్యే కూడా కొన్ని కొన్ని ఊర్లకు అన్ని ఊర్లకు సమానంగా పంచాలి.
అవును
అంటే ఆ గ్రామంలో ఉన్న జనాభాను బట్టి అర్హుల లిస్టును బట్టి కొంతమందికి పంచుకుంటూ పోతాడు.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ ఫేజ్లో మళ్ళీ ఇంకిన్ని వస్తాయి. మీరేమన్నా ఈ లిస్టులోనే రావాలి, ఉండడానికి నిల్వ నీడలేదు అని అనుకుంటే మీరు ఒక్కసారి ఎమ్మెల్యే గారిని కలిసే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా?
అన్న, నేను అనేది ఎట్లా చెప్పాను అన్న?
మీరు ఇన్ఎలిజిబుల్ కాదు, మీరు అర్హులే.
అన్న.
అర్హుల లిస్టులోనే ఉన్నారు, ఇంకా అనర్హులు అనేది ఎక్కడ లేదు. ఓకేనా?
వీళ్ళందరికన్నా ముందర వాళ్ళ నాకే వాస్తవం లేటర్ వచ్చింది అన్న. సీఎం ఫేస్ నుంచి లెటర్ వచ్చింది, ఎలిజిబుల్ ఎంక్వైరీ చేసిర్రు.
అట్లా
అలా నా పేరు కట్టే వారికి అట్లా ఒక సీఎం గారి నుంచి లక్ష లీటర్ కొంచెం వాల్యూ ఇవ్వకపోతే ఎట్లా అన్నట్టు ఆలోచన అన్న.
లేదు, అట్లా అని కాదు. ఇక అర్హులు అందరు అర్హుల జాబితాలో చేర్చిరు మీకు సీఎం దగ్గర నుంచి వచ్చిన. ఇప్పుడు సీఎం దగ్గరికి నువ్వు పోగలేను, పేలోని పోలేకపోయిన పేదోళ్ళు కూడా ఉంటారు కదా నీలాగానే.
అవును.
అట్లానే వాళ్ళని తక్కువ లెక్క వేయలేం కదా, అందరు పేదోళ్ళే కదా.
మళ్ళీ అన్న, అవును. అందులో మళ్ళీ అన్న అందులో మళ్ళీ నాకు రీసెంట్గా యాక్సిడెంట్ అయింది అన్న.
సో చెప్పండి
నేను 12-13 లక్షలు అయింది, తలకు ఓలు పడ్డది అన్న. ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తా.
సార్. నేనేమంటున్నా, సరే అవి పంపి, కానీ నేను నా సజెషను, మీరు నన్ను కన్సల్ట్ అయినందుకు మీకు నా సజెషన్ ఏంటంటే మీరు ఎమ్మెల్యే గారిని కలిసే ప్రయత్నం చేయండి ఒకసారి. లిస్ట్ వన్లే అంటే వీళ్ళు ఫస్ట్ దాంట్లోనే నాకు ఇచ్చే ప్రయత్నం చేయరు సార్, నాకు నిలవడానికి నీడలేదని చెప్పేసి ఏమైనా ఉంటే రిక్వెస్ట్ పెట్టండి. ఓకేనా?
కంపల్సరీ అన్న.
ఓకే. సెక్రటరీ గారు కొంచెం ఇట్లాంటి వాళ్ళకి ఏంటంటే మీరు అర్థమయ్యే విధంగా మీరు కన్వే చేస్తే బాగుంటుంది. వాళ్ళ ఆ అపోహలు వాళ్ళ ఆందోళన చెందుతారు కదా.
సార్ చెప్పాను సార్, ఈ చంద్రమోహన్ గారు కూడా చెప్పిన, మండల ఆఫీస్ సార్ దగ్గరికి తీసుకెళ్లి చెప్తే సార్ కూడా కన్వే చేసిండు, బాబు ఇప్పుడు రాలేదు కదా, ఇప్పుడు మనం ఏం చేయలేము, కాకపోతే సెకండ్ లిస్ట్ లో వచ్చేటట్టు మాత్రం చేద్దాం.
ఓకే ఓకే ఓకే.
సెకండ్ లిస్ట్ వచ్చినప్పుడు మీరు కంపల్సరీ వీళ్ళని ఎవరైతే ఇంకా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని కూడా ఆ లిస్ట్ లో పెట్టండి.
సో మీరు ఇప్పుడు ఇంకో పని చేయొచ్చేమో సెక్రటరీ గారు, అవుట్ ఆఫ్ 14 12 అయితే వచ్చేసిన ఇంకిద్దరు ఏదైతే ఇష్యూ ఉందో వాళ్ళ ప్లేస్లో ఈయనది ఆల్రెడీ ల్యాండ్ ఏదో క్లియర్గా ఉన్నట్టుంది కదా, ఈయన ఏమైనా ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తే చూడండి.
ఓకే, అయితే ఆల్రెడీ సార్కి చెప్పినా సార్, ఆ చంద్రమోహన్ సింగ్ కూడా తీసుకెళ్ళాము, చెప్పినాం, అక్కడ చెప్పినాం.
ఓకే
సార్ ఏమన్నారంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాము ఇవన్నీ, కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకుంటాం.
ఓకే ఓకే.
ఏదైతే బ్యాలెన్స్ ఉన్నాయో ఇన్ఎలిజిబుల్ అంటే not interested ఉంటారు, వచ్చి కూడా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు కూడా ఉన్నారు, మా దగ్గర ఇద్దరు ఉన్నారు.
అవును అవును అవునవును అట్లా ఉంటారు.
ఇవన్నీ ఒకసారి కేసేసి మళ్ళీ సెకండ్ లిస్ట్ పెడతారు అన్న ఒకటి నా ఉద్దేశం అది sir.
Okay okay okay
so అది కూడా చెప్పిన.
okay
కాకపోతే ఈయన ఏమంటున్నాడంటే ఫస్ట్ లిస్ట్ లో రావాలి సార్, నాకు ఊళ్ళే, నేను కొంచెం పొలిటికల్ గా అటు ఇటు తిరిగినా నాకు కూడా అందరు అడుగుతున్నారు నువ్వు పొలిటికల్ గా తిరిగి కూడా నీకే వస్తలేదు అన్న ఒక నా బాధ అనిపిస్తుంది సార్. అందుకని నాకు కొంతమంది కొంచెం హెల్ప్ చేసేటోళ్ళు ఉన్నారు, దీంతో పాటుగా వాళ్ళు హెల్ప్ చేస్తే నేను ఇంకొంచెం మెరుగైన ఇల్లు కట్టుకుంటాను సార్ అని ఈయన నాతో చెప్పాడు.
ఓకే ఓకే. సెక్రటరీ గారు ఒకసారి చంద్రమోహన్ గారు మిమ్మల్ని కలుస్తారు, మీరు గైడ్ చేయండి కరెక్ట్గా. ఓకేనా? ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్లే ప్రయత్నం చేయడమా లేదంటే గైడ్ చేయండి. ఓకేనా?
ఓకే సార్, ఈయన యాక్చువల్లీ ఈయన ఎలిజిబులే సార్, నేను ఎప్పుడు కూడా తప్పుపట్టలేదు, ఈయన బాధపడుతున్నాడు.
ఓకే
సో నేను చెప్తున్నాను అతనికి.
ఓకే ఓకే ఓకే. విన్నారు కదా చంద్రమోహన్ గారు, మీరు ఎలిజిబులే, సెక్రటరీ గారు కూడా క్లియర్ చెప్తున్నారు, మీరు ఎలిజిబుల్ అని అంటలేడు. మీరు ఒకసారి సెక్రటరీ గారిని కలవండి, ఎమ్మెల్యేని కలిసే ప్రయత్నమో లేకపోతే కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళడమో ఏదో ఒక ప్రయత్నం చేస్తాడు. ఓకేనా?
ఓకే అన్న, కంపల్సరీ కలుస్తా.
ఓకే అండి, thank you, thank you secretary గారు.
okay,
Thank you sir, thank you sir.
Right. Chandramohan okay okay right okay.
thank you అన్న, thank you అన్న, compulsory.
సో వింటున్నారు కదా, ఇట్లా చాలా ఇప్పుడు ఇది ఒక్క ఊరు పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన ఒక ఊరిలో జరిగినటువంటి ఇదేది ధర్మారం మండలం కమ్మర్ఖాన్పేటకు సంబంధించి. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఊర్లలో కూడా ఇట్లాంటి పరిస్థితి ఉంది. దయచేసి ఇప్పుడు ఏదైతే లిస్టులో ఇప్పుడు వీళ్ళ ఊరి ఒక లిస్ట్ ఒక 18 మంది ఉంది వాళ్ళ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అర్హుల జాబితా. ఇంకొక ఊర్లో ఒక 50 ఉండొచ్చు, ఒక ఊర్లో 10 ఉండొచ్చు, 5 ఉండొచ్చు. సో రకరకాల వాళ్ళ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి అర్హుల జాబితాను బట్టి ఫస్ట్ ఒక జాబితా ఇచ్చిర్రు. ఇచ్చిన జాబితాలో అందరికి ఇప్పుడే ఇండ్లు రావు. నియోజకవర్గానికి 3500 ఇండ్లే కాబట్టి కొంత నెక్స్ట్ ఫేజ్లోనో తర్వాతనో వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఆందోళన చెందకుండా అనవసరంగా ఇజ్జత్ అనిపిస్తుంది అది అని ఇబ్బంది పడద్దు. పాపం ఆయన బాగా బాధపడుతుండు. అట్లా అనవసరమైన క్షణిక ఆలోచనలు అయితే చేయొద్దు, వేరే వేరే ఆలోచనలు ఏం చేయొద్దు. సో అందరూ కూడా సంయమనం పాటించండి. ఇంకా 3 ఏళ్ళు ఉంది ప్రభుత్వం. 3 ఏళ్లలో చెప్పిన విధంగా లిస్టులో ఉన్న వాళ్ళందరికీ ఇండ్లు ఇస్తుందా లేదా అనేది మనకు క్లారిటీ వచ్చేస్తుంది. అప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఏం చేయాలనేది మనం నిర్ణయం తీసుకోవచ్చు. సో అంటిల్ అందరూ కూడా అప్డేట్స్ అయితే మనం చెప్తూనే ఉంటాం, వెయిట్ చేస్తూ ఉండే, అనవసరంగా ఆవేశపడద్దు. Thank you.